నూట నలభై రోజుల పాటు జైల్లో ఉండి బయటకు వచ్చారు వల్లభనేని వంశీ. ఎట్టకేలకు రకరకాల కేసులు, పీటీ వారెంట్లు, మళ్ళీ ఆ జైలుకి ఈ జైలుకి తరలించి ఒక కేసులో బెయిల్ వచ్చిన ఇంకో కేసులో బెయిల్ రాలేదని దాదాపుగా ఏడు కేసులు అనుకుంటా మొత్తం బెయిల్ తెచ్చుకొని మొత్తానికి అన్ని కేసుల్లో బెయిల్ తెచ్చుకొని బయటకు వచ్చారు. ఈ నేపథ్యంలో తాజాగా ఆయన తన సతీమణితో కలిసి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళారు. జగన్మోహన్ రెడ్డి గారితో భేటీ అయ్యారు మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ. తన భార్యతో సహా తాడేపల్లిలో Jagan నివాసానికి వెళ్ళి ఆయన కలిసి మాట్లాడారు. తనపై పదకొండు కేసులు నమోదు చేసి నూట నలభై రోజుల పాటు జైల్లో పెట్టారని, బెయిల్ రాకుండా అడ్డుకునే ప్రయత్నం కూడా చేశారని Jagan కు వంశీ వివరించారట. కష్టకాలంలో తనకు అండగా నిలిచినందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ నేపథ్యంలోనే గన్నవరం చేరుకున్న వంశీ గన్నవరం ఆత్కూరు పోలీస్ స్టేషన్లో తనపై నమోదైన వివిధ కేసులకు సంబంధించి ఎస్హెచ్ఓలు న్యాయమూర్తి ఎదుట హాజరై కోర్టులు విధించిన షరతుల మేరకు పూచీకత్తులు కూడా సమర్పించారు. అనంతరం ఏ సీతాపురంలోని నివాసానికి చేరుకున్నారు. అంతకుముందు వంశీని మాజీ మంత్రి పేర్నాని, మాజీ ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్లు కూడా కలిశారు. ఏదేమైనా మొత్తానికి జగన్మోహన్ రెడ్డితో ఆయన కలవడం ఒక రకంగా మేము, ఎందుకంటే రకరకాల పుకార్లు అయితే షికారు చేసింది జైల్లో ఉన్నప్పుడు. వంశీ ఎప్పుడు వస్తారు బయటికి, వచ్చిన వెంటనే పార్టీ మారిపోతారు, Jagan కి గుడ్ బై చెప్పేస్తారు, అలాంటిది ఏమీ లేదు అని అయితే తేల్చేశారు.